హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆగస్టు నెల వృశ్చిక రాశి వారికి రాశి ఫలితాలు. ఈ ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారి జీవితం ఊహించని మలుపులు తిరుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ ఆగస్టు నెలలో స్త్రీల వల్ల ఏం జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. మరి ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ మార్పులు జరుగుతాయో, స్త్రీల వల్ల ఏం జరుగుతుందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ ఆగస్టు నెలలో కొత్త పనులు ప్రారంభం అనుకూలంగా ఉంటుందో ప్రతికూలంగా ఉంటుందో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే వృశ్చిక రాశి వారికి ఆగస్టు నెలలో ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. వృషభంలో గు గురువు కుజుడు కలిసి ఉన్నారు. అయితే కుజుడు ఈ ఆగస్టు నెల ఇరవై ఒకటిన మిథునంలోనికి సంచారం చేస్తాడు. సూర్యుడు కర్కటక రాశిలో ఆగస్టు పదహారు వరకు ఉండి ఆ తర్వాత పదిహేడున తన సొంత రాశి అయినటువంటి సింహంలోనికి వస్తాడు. సింహరాశిలో ఆల్రెడీ బుధ శత్రువులు ఉన్నారు. అయితే ఈ నెల బుధుడు పదహారవ తేదీన వక్రిస్తాడు. ఇరవై ఒకటిన ఇరవై ఒకటో తేదీన కర్కటంలోనికి ప్రవేశిస్తాడు. మరియు శుక్రుడు ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి కన్ కన్యారాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి కేతు శత్రువులు సింహంలోనికి సంచారం చేస్తారు. రాహు కేతు రాహువు మీనంలోనికి వస్తాడు. శని వక్రించే కుంభరాశిలో ఉన్నాడు. ఈ గ్రహణ సంచారం వల్ల ఆగస్టు నెల వారికి ఎలా ఉంటుందో చూద్దాం. వృశ్చిక రాశి చక్రంలో ఎనిమిది ఈ రాశికి అధిపతి కుజుడు. విశాఖ నక్షత్రము నాలుగవ పాదము, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండవ మూడు పాదములు మరియు అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి గురించి ఒక విషయం గమనించాలి. వీరికి ఏదైనా సరే బాధపడితే బాధ పెడితే దానిని గుర్తు పెట్టుకొని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ కొడతారు. కాబట్టి వృశ్చిక రాశికి చెందిన వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉంటే అంతా మంచిదే. వేరే వారితో గొడవలు పడకపోవడం మంచిది. ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వారు మిత్రత్వాన్ని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. ప్రతి విషయానికి చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన లేదా అవసరమైన సమయాలలో బంధువర్గం నుండి, స్నేహితుల నుండి సమయం అందుకోలేక వీరికి బంధువులతో వగైరా స్త్రీలతో శత్రుత్వం ఇబ్బందులు పడుతూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. చివరికి గ్రహాల అనుకూలత బాగుంటుంది. జీవితంలో పైకి ఎదగడానికి మంచి మంచి అవకాశాలు వస్తాయి. అభివృద్ధి బాటలో నడవడానికి కొందరు సహాయకులుగా ఉంటారు.
వృత్తి ఉద్యోగాలలో కూడా తొందరగా సెటిల్ అవుతారు. కొత్తగా ఉద్యోగంలో చేరిన వారు నూతన ఉత్తేజంతో పనిచేస్తారు, ముందుకు సాగుతూ ఉంటారు. మీ పనితనం చూసి తోటివారు మీపై అభినందనలు కురిపిస్తారు. దానికి మీరు ఆశ్చర్యానికి గురి అవుతారు. అందులో చాలా తొందరగా కలిసిపోతూ ఉంటారు. వర్క్ చాలా త్వరగా నేర్చుకుంటూ ఉంటారు. కొత్త స్నేహితుల పరిచయం అవుతారు. అయితే వీరికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఒక విషయాలను ఇంకొకరికి అస్సలు చెప్పకండి. ఇతరులు ఇతరుల మీతో ఎంత కలిసిపోయి మాట్లాడినా ఎట్లాంటి సీక్రెట్స్ వారితో చెప్పకండి, చిక్కులలో పడతారు. ఇంకా ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి కూడా ఈ నెల ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మీకు కానీ ఉపాధ్యాయుల వల్ల కానీ ఉద్యోగాలు ఎక్కువగా వస్తున్నాయని తెలుసుకున్నారు. ఉద్యోగపరంగా చాలా అవకాశాలు వస్తాయి. కానీ మీరు శాలరీ గురించి ఆలోచించి దురు ఆలోచనతో చేస్తే మాత్రం మంచి జాబులను మిస్ చేసుకున్నవారు అవుతారు. ఈ నెల వృశ్చిక రాశి వారికి ఇతరులు బాగా సహాయ సహాయకారులుగా ఉంటారు. పార్ట్ టైం జాబుల కోసం చేసేవారికి, ఫుల్ టైం జాబుల కోసం చేస్తారు. వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ మీరు చేసే ప్రయత్నాలను బట్టి మీరు జాబ్ వస్తుంది. అంతేకాని ఇంట్లో కూర్చొని జాబుల కోసం ప్రయత్నాలు చేస్తే ఎట్లాంటి ఫలితం ఉండదు. మీరు జాబ్ కోసం ఎంత కష్టపడితే అంత మంచి జాబ్ మీకు వస్తుంది. ఇతరులు ఇచ్చే జాబ్ ఇతరులు ఇచ్చే జాబ్ మంచిది అని జ్యోతిష శాస్త్ర పండితులు సూచిస్తున్నారు. ఇక గవర్నమెంట్ జాబ్ కోసం టైం చూస్తే వారికి తీసుకుంటూ ఉంటే వారికి కూడా ఇది మిస్ చేసుకున్నటువంటి ఎంకరేజ్మెంట్ వారికి మంచి ఫలితాలను ఇస్తాయి జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇక ఉద్యోగం చేసేవారికి ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు తగ్గుతాయి. మీపై ఉన్న నిపరోధనలు తొలగిపోతాయి. శ్రమకు తోటి ఉద్యోగుల నుంచి మీకు సహాయకారాలు కురుస్తాయి. ఇతరులతో ఉన్న గొడవలు కూడా తగ్గుతాయని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఉద్యోగం చేసేవారు తోటి ఉద్యోగులతో సహాయకారులుగా ఉంటూ పనిలో నైపుణ్యాన్ని సాధిస్తారు. ఇప్పుడు మీపై అధికారులు కూడా మీ పనితనాన్ని మెచ్చుకుంటూ ఉంటారు.
సకాలంలో వర్క్ నువ్వు కంప్లీట్ చేయడానికి మీరు మీ మీరే ఒత్తిడికి గురి చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల మీ ఆరోగ్యం కొంచెం క్షీణించే అవకాశం ఉంది కూడా ఉంది. అలాగే వ్యాపారస్తులు కూడా ఈ నెల లాభాలు కలుగుతాయి. వ్యాపారాలు చేసేవారికి, బిజినెస్ చేసేవారికి ఈ నెల నుంచి లాభాలు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. గత నెల కన్నా ఈ నెల ఎక్కువగా లాభాలు పొందుతూ ఉంటారు. వ్యాపారస్తులలో ఉన్న సమస్యలు తగ్గుతాయి. ఇంటిలో మరియు ఇంటి మరియు సమస్యలలో మీరు వెలుగు పెరుగు విలువ పెరుగుతుంది. మంచి గుర్తింపు సాధిస్తారు. అందులో సమయం ఇంటి వారితో, కుటుంబంతో ఇప్పటి వరకు ఉన్న గొడవలు తగ్గుతాయి. వాతావరణం అంతా అనుకూలంగా మారుతుంది. తల్లిదండ్రులు, జీవితం భాగస్వామి, పిల్లలు అందరూ కూడా మీ విలువను.
మీ విలువను తెలుసుకుంటారు. మీ మీకు సహాయకారకంగా ఉంటారు. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు వస్తాయి. వారితో కలిసి ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. పిల్లలకు చదువు పరంగా ఉన్న ఇబ్బందులు అన్నీ తెలుసుకొని వారికి సహకారంగా ఉంటారు. చదువు పరంగా మీ పిల్లలను బాగా ఎంకరేజ్మెంట్ చేస్తారు. జీవిత భాగస్వామితో మీరు కూడా మంచి సమయాన్ని గడుపుతూ ఉంటారు. అందరూ అందరి సహకారంతో పనులు విజయాన్ని సాధిస్తారు. రాజకీయ వర్గంలో ఉన్నవారికి కూడా ఈ నెల రాజకీయ బలం పెరుగుతుంది. రాజకీయ పరంగా మంచి పరిస్థితిలోనికి వెలుగుకొస్తారు. ప్రజలను ఆకర్షించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. రాజకీయ రంగాలలో ఉన్నవారికి కూడా ఈ నెల అనుకూలంగానే ఉంది. ఆ కొత్త కొత్తగా వివాహం చేసుకున్న వారికి, వివాహ ప్రయత్నాలు చేసేవారికి గ్రహాలు అనుకూలత బాగుంటుంది. ఉండడం వల్ల ఈ రంగాల వారికి కూడా లాభాలు కలుగుతాయి. ఈ నెల మీకు ఆనందంతో లోటు ఉండదు. సమస్యలు పరిష్కారం అవుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యుల పరంగా బాగుంటుంది. ఇంకా బయట అంతా అనుకూలంగానే ఉంటుంది. అంతే వృశ్చిక రాశి వారికి ఈ నెల చాలా వరకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. జీవితం మారిపోవడానికి మంచి అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరంగా ఆర్థిక ఇబ్బందులకు అనుకున్న దానికంటే మంచి స్థాయికి ఎదుగుతారు. ఇలా మీరు స్త్రీల వల్ల లాభాలు కలుగుతాయి. మీ ఇంట్లోనికి ఆడవారు మీకు సహాయపరంగా అందిస్తారు. మీ భార్య లేదా మీ కూతురు, మీ అమ్మ, మీ చెల్లి ఎవరైనా జాబ్ చేస్తున్నట్టు వారు అయితే సంపాదన పెరుగుతుంది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశికి చెందిన వారు ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉంటారో వారిలో కొందరికి ప్రమోషన్స్ లభిస్తాయి. మరికొందరు మరికొందరు వివాహాది శుభకార్యాలు జరుగుతాయి జరుగుతూ ఉంటాయి. ఈ నెల మీ జీవితం సాఫీగా ముందుకు సాగుతుంది. వృత్తి ఉద్యోగ రంగంలో ఉన్నవారు కొత్త మార్పులను చూస్తూ ముఖ్యమైన పనులు త్వరగా పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. అయితే వృశ్చిక రాశికి చెందిన వారు ఈ నెల ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. వాతావరణంలో మార్పుల వల్ల మీ ఆరోగ్యం బలహీనపడుతుంది. ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఎనిమిదిన ఇంట్లోకి ప్రవేశించి దీనిని కారణం మీ ఆరోగ్యంపై బాగా శ్రద్ధ పెట్టాలి. గాయం జాగ్రత్తగా ఉండండి. మీరు అసలు బుధ మరియు శుక్ర గ్రహాలు పదవ ఇంటిలో ఉన్నాయి. దీనికి మీరు కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. అయితే మీ మిత్రుల సహకారంతో మీరు పనిని త్వరగా పూర్తి చేయగలుగుతారు చేయగలుగుతూ ఉంటారు కూడా. గురువారంతో కలిసి ఏడవ ఇంటి ఉన్నారు. ఈ గ్రహాల పరిస్థితి స్థితిగతుల వల్ల వృశ్చిక రాశి వారికి చెందిన విద్యార్థులకు ఈ నెల మేధస్సు పెరుగుతుంది. దృఢమైన సంకల్పంతో ముందుకు వెరవేరుతూ ఉంటారు. ఇబ్బందులను ఎదుర్కొంటూ అయినటువంటి విజయాలను సాధిస్తూ ఉంటారు. కృషి చేస్తారు. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఈ నెల అన్ని విధాలుగా బాగుంది. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటే సరిపోతుంది. ఈ నెల వృశ్చిక రాశి వారు మరికొన్ని శుభ ఫలితాల శుభ ఫలితాలను పొందడానికి మంగళవారం శుభ సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. కుదిరితే మంగళవారాలు ఉపవాసం ఉండండి. ఈ నెలలో వచ్చే మీకు దగ్గరగా ఉంది సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి స్వామి వారిని పాలతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే ఇంకా బయ మీరు ఎదుర్కొనే సమస్యలు శాశ్వతంగా తొలగిపోతాయి. మరి వృశ్చిక రాశి ఆగస్టు నెలలో ఈ పరిహారాలను చేయండి, శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.